Hi, I'm doctor Sushma, consultant general and laparoscopic surgeon. ఈరోజు నేను అపెండిసైటిస్ గురించి చెప్తాను. అపెండిక్స్ అనేది మన పెద్ద పేగుకి చిన్న పేగుకి దగ్గర ఉన్న జంక్షన్ దగ్గర పెద్ద పేగుకు ఆనుకుని ఉన్న చిన్న పాము లాంటి ఆర్గన్. సో ఇందులో వాపు రావటం అనేదే మనం అపెండిసైటిస్ అంటాం. సో ఈ అపెండిసైటిస్ దేనివల్ల వస్తుంది అంటే, మన మోషన్ ఒక్కొక్కసారి గట్టిగా తయారయ్యి చిన్న రాయిలా తయారయ్యి ఈ అపెండిక్స్ని బ్లాక్ చేయటం వల్ల అందులో కంటెంట్స్ అలానే ఉండిపోయి సెకండరీ ఇన్ఫెక్షన్ రావటం వల్ల అందులో వాపు వచ్చి అపెండిసైటిస్ వస్తుంది. ఇదే కాకుండా ఒక్కొక్కసారి కొన్ని రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా అపెండిసైటిస్ అనేది రావచ్చు. ఒక్కొక్కసారి పెద్ద పేగులో కానీ అపెండిక్స్లో కానీ క్యాన్సర్ రావటం వల్ల కూడా అక్కడ దాని ఆరిఫైస్ అనేది బ్లాక్ అయ్యి కూడా అపెండిసైటిస్ అనేది వస్తుంది. సో ఈ అపెండిసైటిస్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, ఇనీషియల్గా మనకి పెయిన్ మన బొడ్డు చుట్టూ వస్తుంది. తర్వాత స్లోగా అది మన కడుపులో కుడివైపు కింద భాగానికి రేడియేట్ అవుతుంది. దీంతో పాటు జ్వరం కూడా వస్తుంది, నెక్స్ట్ వామిటింగ్స్ కూడా ఉండొచ్చు. ఈ అపెండిసైటిస్ని ఎలా డయాగ్నోస్ చేస్తామంటే, ఫస్ట్ ఒక సర్జన్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. అంటే మీ పొట్ట మొత్తం ఎగ్జామిన్ చేసి మీకు ఉన్న పెయిన్ బట్టి మనం అపెండిసైటిస్ అనేది డయాగ్నోస్ చేయగలుగుతాం. దీన్ని సపోర్ట్ చేసుకోవడానికి మనకి ఇన్వెస్టిగేషన్స్ అనేవి అవసరం అవుతాయి. ఫస్ట్ మనం చేసుకునేది basic investigation ultrasound scan. Most of the times మనకి అల్ట్రాసౌండ్ స్కాన్లో అపెండిక్స్ కనిపించిందంటే అందులో వాపు ఉందా, అపెండిసైటిస్ ఉందా అనేది తెలిసిపోతుంది. కానీ ఒక్కొక్కసారి మనకి అల్ట్రాసౌండ్లో అపెండిక్స్ కనుక కనిపించలేదు అంటే అది వాపు ఉందా, నార్మల్గా ఉందా అనే డీటెయిల్స్ మనకి రాలేదు కనుక సిటీ స్కాన్ చేయాల్సి వస్తుంది. సిటీ స్కాన్లో మనకి ninety to ninety five percent of the times మనకి అక్కడ అపెండిసైటిస్ ఉందా లేదా అనేది క్లియర్గా తెలిసిపోతుంది. అండ్ ఈ సిటీ స్కాన్లో ఇన్ కేస్ అపెండిక్స్ నార్మల్ ఉన్నా ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లం ఉన్నా, అంటే పక్కన పేగులో వాపు ఉన్నా, లేదంటే అక్కడ లింఫ్ లింఫ్ నోడ్స్ అనేవి ఎన్లార్జ్ అయ్యి దానివల్ల పెయిన్ వస్తున్నా, ఇంకా పెద్ద పేగులో కానీ ఎక్కడ ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా సరే మనకి తెలిసిపోతుంది. సో ఒక్కసారి అపెండిసైటిస్ని డయాగ్నోస్ చేసిన తర్వాత దాన్ని ట్రీట్మెంట్కి వద్దాం. సో ఈ అపెండిసైటిస్ ట్రీట్మెంట్ ఏంటంటే, మోస్ట్ ఆఫ్ the times మనం దీన్ని సర్జరీ చేసి అపెండిక్స్ అనేది రిమూవ్ చేసేయాలి. ఒక్కొక్కసారి మైల్డ్ ఇన్ఫ్లమేషనే ఉంది, అక్కడ ఫీకోలిత్ ఏమీ అబ్స్ట్రక్ట్ చేయట్లేదు అపెండిక్స్ని, సెప్సిస్ ఫీచర్స్ ఏమీ లేవు అనుకుంటే మనం యాంటీబయాటిక్స్తో దీన్ని తగ్గించేయచ్చు. సర్జరీ కూడా మనం లాప్రోస్కోపీ ద్వారానే చేసేయచ్చు. అంటే ఒక కెమెరా పెట్టి కెమెరా ద్వారా చూస్తూ ఇన్స్ట్రుమెంట్స్తో చిన్న హోల్స్ ద్వారానే సర్జరీ చేసి అపెండిక్స్ అనేది చేసేయచ్చు. ఇది కూడా డే కేర్లో చేయొచ్చు. అంటే పొద్దున్న అడ్మిట్ చేసి ఈవినింగే ఇంటికి పంపించేసే విధంగా చేసేయచ్చు సర్జరీని. ఒకవేళ ఈ అపెండిసైటిస్కి ట్రీట్మెంట్ తీసుకోకుండా మనం నెగ్లెక్ట్ చేసినట్టయితే అక్కడ మన అపెండిక్స్ అనేది ఇన్ఫెక్ట్ అయిపోయి చీము పట్టి కుళ్ళిపోయి అది పర్ఫరేట్ అయ్యి కడుపంతా కూడా చీము పట్టి కాంప్లికేట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో కొంతమంది చాలా డీలేడ్గా ప్రెజెంట్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా నిజంగా కాంప్లికేషన్స్ ఉన్నా సరే మోస్ట్ ఆఫ్ the times మనం లాప్రోస్కోపీలోనే సర్జరీ అనేది చేసేయచ్చు.
కాకపోతే ఒక్కొక్కసారి అక్కడ అపెండిక్స్ వాచినప్పుడు మన కడుపులో ఒమెంటం అనేది ఉండటం వల్ల అది వెళ్ళి దానికి అతుకులు ఫామ్ అయిపోతూ ఉంటుంది. ఇలా ఒమెంటము, పేగులు, అపెండిక్స్ అన్నీ కలిపి ఒక గెడ్డలా ఫామ్ అవుతాయి ఒక్కొక్కసారి. దాన్ని మనం అపెండిక్యులర్ మాస్ అంటాం. ఇలాంటప్పుడు మనం పేషెంట్కి ఇమీడియట్గా సర్జరీ చేయం. ఆ మాస్ అనేది కొంచెం కొన్ని రోజులు అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ పెట్టి అది రిజాల్వ్ అయిన తర్వాత కొన్ని వీక్స్కి మనం మళ్ళీ అపెండిక్స్ అపెండిక్స్ రిమూవ్ చేసే సర్జరీ అనేది చేస్తాం. దీన్ని మనం ఇంటర్వెల్ అపెండిసెక్టమీ అంటాం. సో ఇది అపెండిసైటిస్ గురించి. జనరల్గా ఎవరికైనా బొడ్డు చుట్టూ కానీ కడుపులో కుడి పక్కన కింద భాగంలో నొప్పి వచ్చినప్పుడు కానీ దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా డాక్టర్ని కలిసి దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా మంచిది.